హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సమ్మర్ హాలిడేస్లో తీసిన వీడియో అండి. అప్పుడైతే వీడియో ఎడిటింగ్ అయితే చేయలేదు. ఇన్ని రోజులకైతే ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేశాను. అప్పుడు హాలిడేస్కి అయితే మా అక్కను పిల్లలైతే మా ఇంటికి అయితే వచ్చారు. ఎర్లీ మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్కి అయితే chapathi అయితే చేసుకున్నాము. చపా గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే చపాతీలు సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. chapathi మార్నింగే చేయమంటే ఎవరు చేయట్లేదండి. ఇంకా బ్లెస్సీ పాప అయితే chapathi చేస్తుంది. ఇన్ని ఇయర్స్ మ్యారేజ్ అయినా కూడా నాకు చపాతీలు చేయడం అయితే రౌండ్గా రాదండి, నిజంగా చెప్తున్నాను. నాకు చపాతీలు ఎప్పుడు చేసినా కూడా షేప్ అవుట్ అవుతూనే ఉంటాయి. మనకి రౌండ్గా అయితే చపాతీలు ఎప్పుడూ రావు. మా బ్లెస్సీ పాప అయితే నిజంగా చపాతీలు చేసిందంటే రౌండ్గా చాలా బాగా వస్తాయండి. బ్లెస్సీ పాప అయితే chapathi చేస్తుంది. ఆ చపాతీని అయితే నేనైతే కాలుస్తున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా చేస్తుంది chapathi. చపాతీలు కాల్చుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే పెనం పెట్టాను. పెనం హీట్ అయిన తర్వాత బ్లెస్సీ పాప చేసిన chapathi అయితే కాలుస్తున్నాను. రెండు వైపులా ఆయిల్ వేసి అయితే కాలుస్తున్నాను. ఇలా కాల్చుకుంటే మనకి డే మొత్తం కూడా చపాతీలు అయితే సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా రెండు రెండో సెకండ్ వైపు అయితే తిప్పుతున్నాను. రెండు వైపులా కాల్చుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. చపాతీలు కాల్చుకున్న తర్వాత హాట్ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఆ హాట్ బాక్స్లో పెట్టుకుంటే చపాతీలు చల్లారకుండా ఉంటాయని, కొంచెం వేడిగా ఉంటాయని అయితే హాట్ బాక్స్లో అయితే పెట్టాను. పిల్లలైతే ఇంకా నిస్సి పాప మిగతా అక్క వాళ్ళ పిల్లలైతే లేవలేదు. వాళ్ళ కోసం అయితే హాట్ బాక్స్లో అయితే చపాతీలు పెట్టాను. ఆ రోజు ఈవినింగ్ అయితే పూర్ణం బూరెలు చేసుకున్నాము. టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. నేను నిస్సి పాప అయితే పూర్ణం బూరెలకైతే బాల్స్ అయితే చేస్తున్నాము. ఇంకా అక్క వచ్చేసి కళాయిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి హీట్ చేస్తుందండి. ఇంకా purnalu చేయడానికి అయితే రెడీ చేస్తుంది అక్క. ఇక్కడైతే పూర్ణం బూరెలు అయితే అక్క అయితే ఆయిల్ అయితే ఫ్రై చేస్తుందండి. పూర్ణం బూరెలు ఒక్కొక్కటిగా వేస్తూ అయితే ఆయిల్ అయితే ఫ్రై చేస్తుంది. purnalu అయితే ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. పూర్ణం బూరెలు చేసుకోవడానికి అయితే మెజర్మెంట్ అయితే చెప్తాను. వన్ కప్పు మినపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో అయితే రైస్ తీసుకోవాలి. అలా చాలా కొలతలతో తీసుకుంటే మనకి పూర్ణం బూర బయట లేయర్ అయితే క్రిస్పీగా వస్తుంది. అలాగే వన్ కప్పు శనగపప్పు తీసుకోవాలి. అలాగే దాని అదే కప్పుతో మనం వన్ కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. అలా తీసుకుంటే మనకు స్వీట్ తగ్గట్టుగా మనకి పూర్ణం లోపలైతే స్వీట్ సరిపోతుంది. ఆ కొలతలతో తీసుకుంటే పూర్ణం బూరెలు అయితే మంచిగా వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. purnalu అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం స్ట్రే స్ట్రైనర్లో purnalu అయితే ప్లేట్లో తీసుకుందాము.
చెప్పిన మెజర్మెంట్స్తో అయితే పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.